Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు. సో ఈ రోజు grey hair related జ్యూస్ ఎలా చేసుకోవాలి అంటే మనం అవుట్ సైడ్ నుంచే కాదు ఇంటేక్ కూడా మనకు ప్రాపర్గా ఉంటేనే grey hair అనేది స్టాప్ అవుతుందని చెప్పేసి ఒక జ్యూస్ని చూపించబోతున్నారు సార్. అదేంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వాటికి ఎలాంటి పదార్థాలు అనేది కావాలి?
చాలా సింపుల్ అండి. ఇవన్నీ కూడా మళ్ళీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. సో బేసిక్గా అంటే హెయిర్ అంటే చాలామంది ఎక్స్టర్నల్ కూడా హెయిర్ గురించి ఆలోచిస్తారు.
అవును.
బట్ ఆ హెయిర్ కింద ఉన్న స్కిన్ గురించి మనం ఆలోచించాలన్నమాట.
అవును.
సో ఆ స్కిన్నే కాకుండా ఓవరాల్గా face లో ఉన్న స్కిన్, టోటల్ బాడీ పైన ఉన్న స్కిన్ అంతా కూడా చాలా హెల్తీగా తయారవుతుంది. అలా విధంగా హార్ట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో దానికి మనకి బేసిక్గా మనం వాడే వెజిటబుల్స్ విషయానికి వచ్చినట్లయితే జస్ట్ రెండే రెండు వెజిటబుల్స్, అదొకటి క్యారెట్, రెండోది బీట్రూట్.
ఓకే.
సో ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 80% క్యారెట్ తీసుకోవాలి, 20% బీట్రూట్ తీసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు బల్క్గా చేశారనుకోండి, అంటే ఇంట్లో 5-6 మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ బల్క్గా చేశారనుకోండి, సో ఒక 800 గ్రామ్స్ క్యారెట్ వేసుకొని 200 గ్రామ్స్ బీట్రూట్ వేసుకొని సరిపోతుంది.
అవును.
So దానికి యాడ్ ఆన్గా మళ్ళీ దీంట్లో మనం మన what you can say kitchen spices అని చెప్పుకుంటాము.
okay. lemon.
So that is lemon and ginger, ఈ రెండు కూడా మనం యాడ్ చేస్తుంటాం. ఇంకా then taste బర్డ్స్ని సాటిస్ఫై చేయడానికి, మన టంగ్స్ని సాటిస్ఫై చేయడానికి మనకి ఎలాగ ఉన్నాయి పెప్పర్, జీరా పౌడరు, అలాగే బ్లాక్ సాల్ట్, రాక్ సాల్ట్ ఇవన్నీ కూడా మనం వాడుకోవచ్చు.
పెప్పర్ ఇంకా యాడ్కోవచ్చు.
సో మనం చెప్పిన విషయం గుర్తుంది కదా, బేసిక్గా ఏంటంటే 80% carrot and 20% beetroot. Okay, 30 days మీరు స్టార్ట్ చేయండి.
So ఎన్ని రోజులు వాడాలి అంటారు?
30 డేస్ చేస్తే మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఈవెన్ మీకు అంటే ఇది స్కిన్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి కొంతమంది స్కిన్లో ఇన్ఫెక్షన్స్ ఉండి ర్యాషెస్ వస్తాయి.
రిజల్ట్స్ తెలుస్తుంది.
అంటే రీసెంట్గా మన దగ్గర ఒక క్లయింట్ వచ్చారు, యూఎస్ క్లయింట్, అతనికి స్కిన్ అంతా కూడా ర్యాషెస్ వచ్చాయి.
ఓకే.
ఆయన ఆల్మోస్ట్ ఆల్ ఉన్న మెడిసికేషన్ అంతా కూడా వాడాడు. ఫైనల్గా మన దగ్గరికి రావడం జరిగింది. మనం సింపుల్గా జ్యూస్ స్టార్ట్ చేసాం, అతనికి చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. జస్ట్ విత్ ఇన్ 20 డేస్లో అతనికి రిజల్ట్ వచ్చాయి.
ఓకే.
సో మినిమం ఒక 30 డేస్ మీరు వాడి చూడండి, మీకు ఖచ్చితంగా మీకు కూడా రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో మనం ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఇది పీల్ అవుట్ చేసేసుకొని మనం జ్యూస్ చేసేసుకుందాం.
ఓకే
ఓకేనా? Yeah,
A few minutes later.
Sir, mixie పట్టేసాను. మీరు ఏదైతే క్యారెట్, కీరా, ginger and lemon కూడా యాడ్ చేసి చేసేసాను.
right right, very good, super super. So దీన్ని మనం గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
Okay sir.
So దీన్ని కూడా మళ్ళీ సేమ్ మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఇక్కడ ఫిల్టర్ చేసాము. లేదు అంటే రాగా అలాగే పల్ప్తో తాగినా కూడా తాగేయచ్చు. మీకు కొంచెం మంచి ఫైబర్ అనేది మీ పొట్టకు యాడ్ అవుతుంది. సో టేస్ట్ గురించి మళ్ళీ ఆ బేసిక్ 4 ఇంగ్రీడియంట్స్ మీ చాయిస్ ఏదైనా వాడుకోవచ్చు. Black pepper, right, jeera powder, black salt and rock salt వేసేసుకొని మీరు హ్యాపీగా ఎర్లీ మార్నింగ్ రైట్? సిప్ బై సిప్ ఒక 250 ml SIP by SIP దాన్ని ఎంజాయ్ చేస్తూ, దాన్ని ఫీల్ అవుతూ, రైట్? దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీ మైండ్కి, మీ బాడీకి తెలిసేలాగా ఫీల్ అవుతూ అండ్ సెలైవాలో ప్రాపర్గా మిక్స్ చేసుకుంటూ మీరు తాగండి. మీకు మంచి రిజల్ట్స్ అనేవి విత్ 30 డేస్లో ఈజీగా వస్తాయి. మీ స్కిన్ అంటే ఇలాంటి యాంకర్స్ ఉంటారు కదా, వీళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట.
Yes.
Face glow వస్తుంది. మీరు ఇంకా చాలా బాగా షోలో ఇంకా చాలా బాగా కనబడతారు.
Okay.
Yeah, thank you. So మీరు తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
షూర్. సో నాలాంటి యాంకర్స్ కోసం స్కిన్ బెస్ట్ అన్నారు కాబట్టి స్కిన్ ఎవరికైనా సరే ఇంపార్టెంటే, బట్ స్క్రీన్ మీద కనిపించే వాళ్ళకి ఇంకొంచెం ఇంపార్టెంట్ I think so.
చాలా ఎక్కువ Important. ఎలా ఉంది?
బీట్రూట్ యాక్చువల్గా నాకు నచ్చదు సార్. నేను బీట్రూట్కి చాలా యాంటీ అనమాట.
ఓకే,
బట్ ఇందులో మనం వేసిన ఈ ginger flavour, like lemon వేసాం కాబట్టి దాని ఫ్లేవరే తెలియట్లేదు.
right రైట్, గ్రేట్.
సో చాలా చక్కగా తాగేయచ్చు అనమాట, ఎలాంటి కంప్లైంట్స్ లేకుండా.
అంటే బేసిక్గా మనము ఇక్కడ 80% క్యారెట్ వాడాం.
ఎస్.
క్యారెట్ డామినేట్ చేస్తుంది. బీట్రూట్ అనేది ఎక్కడో కార్నర్కి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
సో హ్యాపీగా ఎవరైనా అంటే మీలాంటి వాళ్ళు కూడా ఈజీగా తాగేసుకోవచ్చు. సో మీరు ఒక సో దీంతో పాటుగా మీరు యోగా క్లాసెస్ కూడా ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ జాయిన్ అవుతూ ఇలాంటి డైట్స్ టిప్స్ కనుక ఫాలో అయితే మీకు మంచి రిజల్ట్స్ విత్ ఇన్ 30 డేస్లో వస్తాయి.
ఓకే, నచ్చని వాళ్ళు కూడా. ఓకే. సో మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మీ రిజల్ట్స్ అనేది కామెంట్ చేయండి. Thank you so much sir.
Thank you.